మూడేళ్లలో వైఎస్ వివేకా హత్య కేసులో నిందితులు ఎవరో తేల్చి వారికి శిక్ష పడేలా చూస్తామని పులివెందుల టీడీపీ ఇన్ఛార్జి బీటెక్ రవి అన్నారు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాజమలు శివప్రసాద్ రెడ్డి గతంలో వివేక హత్య కేసులో సంబంధాలుంటే రాజీనామా చేస్తారని ప్రగల్భాలు పలికాలన్నారు ఎవరో తేలిన వెంటనే ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేస్తారా అని బీటెక్ రవి ప్రశ్నించారు పులివెందుల నుంచి రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులు ప్రాతినిధ్యం వహించిన సొంత నియోజకవర్గంలో త్రాగునీటి సమస్య నివారణకు శాశ్వత పరిష్కారం చూపలేకపోయారని వేంపల్లిలో నూతనంగా వేసిన బోర్లను బీటెక్ రవి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలోనే పులివెందుల నియోజకవర్గంలో తాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకుంటామని అన్నారు ప్రజా అవసరాలు తీర్చేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తులు ఈ కాన్స్టిటెన్సీ నుంచి కూడా ముఖ్యమంత్రిగా ప్రాతినిధ్యం వహించి ఈరోజు వేసవి కాలంలో నీటి తీవ్రత అంటే ఏదన్నా కానీ అగ్రికల్చర్ కోసం కాదు ప్రజలు తాగునీటి కోసం కూడా ఇంత ఇబ్బంది పడే పరిస్థితి రావడం అనేది వాస్తవంగా చాలా దురదృష్టకరం ఎందుకంటే ముఖ్యమంత్రిగా పనిచేసిన కాన్స్టిటెన్సీలోనే ఈ రకంగా ఉందంటే మిగతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా పరిపాలన ఎలా ఉంటుందో ఆలోచిస్తే కూడా ఒకసారి మనకు అర్థమవుతోంది ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో ఈ సమస్య రావడం దీని స్థానికంగా మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండే మా లోకల్ నాయకులు మండల శాఖ అధ్యక్షులు కానీ తర్వాత మాజీ మండల శాఖ అధ్యక్షులు మిగతా మా లీడర్స్ అంతా ఇటువంటి ప్రాబ్లం ఉందంటే మేము తక్షణం వచ్చేసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకపోతే ముందు మీరు అర్జెంటుగా ఎక్కడ అవసరమైతే అక్కడ బోరు ఆ సమస్యను పరిష్కరించండి ఆ బోరు దానికి కావాల్సిన మోటరు దానికి కావాల్సిన ట్రాన్స్ఫార్మరు అన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన మేము అరేంజ్మెంట్ చేస్తామని కలెక్టర్ గారితో ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో అందరితో హామీ తీసుకొని ఇక్కడ మా నాయకులు ముఖ్యంగా బాగా చొరవ తీసుకొని ఎక్కడ త్రాగునీటి సమస్య ఉంది ఎక్కడ బోర్లు వేస్తే ఎంత ఏరియా అక్కడ రికవర్ అవుతుంది మిగతా చోట ఇంకో బోరేస్తే అక్కడ కొంత ఏరియా అని అన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని ఈరోజు వేంపల్లిలో మనం ఇప్పుడు రాజీవ్ నగర్ కాలనీలో ఉన్నాం ఇక్కడ కూడా ఏడు వందల అడుగులు బోరేయడం అక్కడ కూడా అందరు అదృష్టంగా వాటర్ కూడా బాగా పడ్డం ఇప్పుడు ఈ కాలనీకి ఈ ప్రాబ్లం లేకుండా పోతూ ఉంది అట్లా ఇంకో చోటికి కూడా వెళ్ళాలి స్లోగా స్కూల్ దగ్గర కూడా అక్కడ కూడా ఇదే ప్రాబ్లం కాబట్టి రాజకీయాలతో పని లేకుండా ప్రజలకు నిజమైన అవసరమైన తక్షణ ఇబ్బందులు ఏమున్నాయి వాటి మీద కూడా దృష్టి పెట్టి అనేకమైనటువంటి ఇప్పుడు రోడ్లు కూడా గత గవర్నమెంట్లో చేసి వాళ్ళ బిల్లులు ఇవ్వక అధ్వాన్నమైన పరిస్థితిలో వదిలేస్తే కలెక్టర్ని గారిని కూడా తీసుకొచ్చి నిన్న కలెక్టర్ గారిని కలిసినప్పుడు కూడా సార్ ప్రత్యేకంగా కలెక్టర్ సదస్సులో ఈ సబ్జెక్టు గురించి చెప్పడం నువ్వు గోహాన్ దానికి ఏం విధమైన ఖర్చు అయ్యేది కూడా ప్రభుత్వం తక్షణం మనం టేకప్ చేద్దాం ముందు అది కంప్లీట్ చేయమని కూడా చంద్రబాబు నాయుడు గారు మన కలెక్టర్ గారికి చెప్పినట్లు కూడా నిన్న ఆయన చెప్పాడు అలాగే మొత్తం కాన్స్టెన్సీ వైజ్గా ఒక చక్రాయపేట మండలం మినహాయించి ఏదైతే జలజీవన్ అనే ప్రోగ్రాం చేపట్టినారో అది కూడా మేమంతా కూడా ఫాలోఅప్ చేస్తూ యుద్ధ ప్రాతిపదికన ఈ నెల అంటే ఏప్రిల్ పదహైదో తేదీ కల్లా కంప్లీట్గా పూర్తి స్థాయిలో ప్రజలకు డ్రింకింగ్ వాటర్ సప్లై చేసేట్టుగా ప్లాన్ చేశారు ఆ కార్యక్రమం అంతా పూర్తి అయితే అది భారీ ఎత్తున పెట్టి అంటే ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఈ ప్రాంతానికి పనిచేసినా కూడా తాగునీరు సమస్య ఉండి అది మన కూటమి ప్రభుత్వంలో నెరవేర్చినందుకు ఇది ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు పులివెందులకి వచ్చి ఇనాగ్రేషన్ చేసే పరిస్థితిలో కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది కాబట్టి ఎవరు కూడా రాజకీయాలను పక్కన పెట్టి ప్రజలకు అత్యవసరము నిత్యవసరము ఏ ఇప్పుడు ఇబ్బందికరంగా ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసేదానికి మా కూటమి ప్రభుత్వం తప్పకుండా కట్టుబడింది పచ్చిమల్లి శివప్రసాద్ రెడ్డి హాట్ కామెంట్ చేసినప్పుడు నేను గతంలో కూడా డిబేట్లో కూడా పాల్గొని చెప్పడం జరిగింది ఆయన ఏం చెప్పాడంటే దీంట్లో అవినాష్ వాళ్ళని తెలిసి మేమంతా రాజీనామా చేస్తామన్నాడు ఇది అవినాశ్ తేలేట అసలు నేను ఆ రోజు కూడా అడిగాను ఏమని అవినాష్ రెడ్డి కానీ వాళ్ళు కానీ ముద్దాయిలని తేలితే లో పెడితేనా లేక శిక్షణ నువ్వు రాజీనామా చేస్తావని అడిగినా అంటే శిక్ష పడినాక అది పదిహేనులో పద్నాలుగేళ్ళు పడుతుంది అసలు అప్పటికి ఎమ్మెల్యేగా నువ్వు ఉంటావా అనేవి ఆయన ఇప్పటికే ఎమ్మెల్యేగా లేడు ఇంకా ఏంది రాజీనామా నాతో జగన్ జగన్ కాకుండా మీతో అందరితో కూడా నేను రాజీనామా చేస్తాను అన్నాడు ఒక బద్వేల్ సుధా అనేమో తప్ప అందరూ ఓడిపినారు ఇంక ఓడిపిన వాళ్ళు వీళ్ళు రాజీనామా చేస్తారు ఆయన కామెంట్ అట్టుంటుంది అరెస్ట్ అయ్యి వాళ్ళు ఛార్జ్ లో ఫ్రేమ్ అయినారని తెలిసినప్పుడే వాళ్ళ ఉద్యోగాలు అన్నీ పోయినాయి ఇంకా ఎప్పుడో గతం ఇంకో పదేళ్లకు ఒకవేళ బాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం చాలా స్పీడ్ గా దాన్ని జాక్ చేస్తా ఉంది తప్పకుండా వివేకానందరెడ్డి హత్య కేసులు ఉండే వాళ్ళను ఒక రెండు మూడేళ్లలో తేల్చి అది నిజంగా ఎవరు చేసి వాళ్ళకి శిక్ష పడేట్టుగా ప్లానింగ్ ఉంది ఆ ప్లానింగ్ టయానికి తర్వాత వీళ్ళు పదవిలో ఉండాలి కదా వీళ్ళు పదవులు ఇప్పుడే లేరు ఇంకా ఇంకా అప్పుడు ఉండేటప్పుడు ఎటువంటి కాబట్టి ఆయన ఏదో ఊరికి ఆ చెప్తా అంటే నేను పెద్ద వాళ్ళ కుటుంబానికి వీర విధేని నేను పెద్ద ఎవరు చెప్పదు నేను చెప్తానని చెప్పడం తప్ప దాంట్లో ఏం లేదు అసలు నిన్న సునీల్ సునీల్ యాదవ్ అతని స్టేట్మెంట్ కూడా చూసిన అతనిది కూడా ఒక రకంగా అంటే అతని స్థానంలో ఆలోచిస్తే అతన్ని కూడా బాధాకరమే ఒక సినిమా తీసినప్పుడు ఏమే సిబిఐలో సిబిఐ వల్లే ఛార్జెస్ ఫ్రేమ్ చేసి దేవిరెడ్డి రెడ్డి భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి వీళ్ళ పాత్ర ఉందని సిబిఐలో తేల్చినప్పుడు అదే సబ్జెక్టును పెట్టుకొని అదే క్యా వాళ్ళ ముగ్గురిని తప్పించి మిగతా ను పెట్టి చేస్తే హత్య ఒక సినిమా తీస్తే అది ఎంతవరకు కరెక్ట్ మా పాత్రలు సృష్టించినారు అది నిజమా అని తేలినప్పుడు అదే పాత్రలు ఉన్నాయి వాళ్ళ వాళ్ళ పాత్రలు పెట్టాలి కదా అని అతను అడిగి అతను అడిగింది కూడా హేతుబద్ధమే కాబట్టి శివప్రసాద్ రెడ్డి ఊరికే చెప్తాడు ఆయన ఇప్పుడే లేడు